Welcome to my channel. వీడియోలో the best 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 offers ninety percent మీకు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఏ షర్ట్ తీసుకున్నా కూడా జస్ట్ నైన్టీ నైన్ రూపీస్కి మీకు షర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆఫర్ వచ్చేసి ఓన్లీ వన్ వీక్ మాత్రమే అవైలబుల్ ఉంటుందండి. This Saturday నుంచి నెక్స్ట్ సాటర్డే వరకు ఈ ఆఫర్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆఫర్ వచ్చేసి ఈ ఆఫర్ షర్ట్స్ వచ్చేసి మీరు సపరేట్ కౌంటర్లో పెట్టడం పెట్టడం జరిగింది. ఇంకా లేట్ స్టార్ట్ the video. ఈ షర్ట్ తీసుకున్నట్లయితే ప్రింటెడ్ అండి, పీచ్ ఫ్యాబ్రిక్. ఈ షర్ట్ వచ్చేసి మీకు ఓన్లీ నైన్టీన్ రూపీస్ మాత్రం మనం ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. ఫ్యాబ్రిక్ చాలా ప్రీమియం క్వాలిటీ అండి. ఓన్లీ వన్ వీక్ ఆఫర్ మాత్రమే మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ యాక్చువల్గా అయితే పీచ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ప్రింటెడ్ వస్తుంది అనమాట. పార్టీ వేర్ షర్ట్ అండి. ఈ పార్టీ వేర్ షర్ట్ వచ్చేసి గోల్డ్ షైనింగ్తో వస్తుంది. గోల్డ్ షైనింగ్ ఇది కూడా నైన్టీన్ రూపీస్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. Plain party wear only full length size అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి ప్లెయిన్ షర్ట్ అండి, only nineteen rupees. Small printed shirt, pure cotton, చాలా స్మూత్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా ఫ్రీగా లైట్ వెయిట్తో ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే. నెక్స్ట్ గుచ్చి బ్రాండ్ అండి, ఫ్లెక్సిబుల్తో ఉంటుంది. Flexible M L X size అవైలబుల్గా ఉన్నాయి. నేను సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఫ్రంట్ మాత్రం డిజైన్ వస్తుంది, బ్యాక్ సైడ్ ప్లెయిన్ ఉంటుంది. డోప్ డోప్ అనేసి వస్తుంది అనమాట. ఫ్లెక్సిబుల్ ఉండేది కూడా. షర్ట్లోనే మీకు నేవీ బ్లూ ఫ్లెక్సిబుల్ ఉంటుంది. ఎంఎల్ఎక్స్ సైజ్ అవైలబుల్గా ఉన్నాయి. వైట్ డాట్స్, స్మాల్ డాట్స్ వస్తుందండి. దీనిలో ఎంఎల్ఎస్ సైజ్ అవైలబుల్ ఉన్నాయి. One ninety nine rupees. చూడొచ్చు. ఇది ఫ్లెక్సిబుల్ డోప్ డోప్ బ్రాండ్లో మీకు five colour six colours available ఉన్నాయి. ఎంఎల్ఎక్స్ సైజ్ అవైలబుల్ ఉన్నాయి. అంటే మీకు నైంటీ నైన్ రూపీస్ అంటే త్రిబుల్ నైన్కి టెన్ షర్ట్స్ అండి. త్రిబుల్ నైన్కి టెన్ షర్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. Military pattern blue and white M L X size available ఉన్నాయి. ఈ ఆర్ఎఫ్డి షర్ట్ అండి, జీన్స్ మిక్స్ అయి ఉంటుంది. దీనిలో కూడా ఎంఎల్ఎక్స్ సైజ్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ ఐటమ్ అండి, pure cotton fancy item, lemon lot design అండి. నెక్స్ట్ ఆర్ఎఫ్డి జీన్స్ అండి, plain neck border and two packets మీకు జీన్స్ టైప్ వస్తుంది. మిగతా అంతా ప్లెయిన్ వస్తుంది.
Flexible వస్తుంది. చెప్పాను కదా ఫైవ్ సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయని. ఈ చెక్స్ టూ ప్యాకెట్స్ అండి. మినిమం టెన్ షర్ట్ తీసుకోవాలి. అది కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి. ఈ వీడియో మొత్తం చూసినట్లయితే మనం ఈ ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. అందరికి కాదు, మన కస్టమర్స్ ఒకటే. నెక్స్ట్ లైట్ ఆరెంజ్ ప్లెయిన్ అండి. ఎంఎల్ఎస్ సైజ్ అవైలబుల్ ఉన్నాయి. పిస్తా గ్రీన్, బూస్ట్ గ్రీన్, ఫ్లెక్సిబుల్ ఉంటుంది. ఎంఎల్ఎక్స్ సైజ్ అవైలబుల్గా ఉన్నాయి. Nine ten rupees. Next mix brand green.